అందరికీ నమస్కారములు. నా పేరు ఎం లిఖిత. నేను ఇప్పుడు తెలుగు తల్లి గురించి ఏకపాత్రాభినయం చేయబోతున్నాను. ఆంధ్రత్వం ఆంధ్ర భాషా చ నాల్భస్య తపసా ఫలం అని తమిళంలోని అప్పయ్య దీక్షితులచే కీర్తింపబడిన భాష మన తెలుగు భాష. దేశ భాషలందు తెలుగు లెస్స అని కన్నడ రాజకవి శ్రీకృష్ణ దేవరాయలచే కొనియాడబడిన భాష మన ఆంధ్ర భాష. ఇటాలియన్ ఆఫ్ the east అని పాశ్చాత్యులచే ప్రశంసింపబడిన భాష నా భాష. మీరందరూ మురిసిపోతున్న భాషను నేనే మీ తెలుగు తల్లిని. నాడు వాగ్ధోరణే ధీరులని పెప్పులొందిన వీరులు నేడు ఆంధ్రమున మాటలాడుకపోవుట ఏమి? ఆంధ్రదేశమున పుట్టిన పక్షులైన ననవరత శ్రవణమున ఆంధ్రమును మాటలాడుచుండగా అయ్యయ్యో మనుజుడే, అంత మనుజుడే, ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడే, ఆంధ్రదేశయ వాయు నిరాహార పాలన మనర్చిన వాడే, అర్ధమాంధ్రమాను సంవత్సరముల ఇడువరకైనా ఆంధ్రమును మాటలాడిన వాడే. అట్టివాడాంగ్లేయుని భాషను అభ్యసించినంత మాత్రమున ఆంధ్రమును మాటలాడు లేకుండునా? ఆశ్చర్యము, అవిశ్వసనీయము, అసత్యము. మియామని కూయలేని పిల్లి ఎక్కడైనా ఉండునా? కిచకిచలాడని కోతిని మీరెక్కడైనా జూచితిరా? ఈతరాని కప్పను ఏ దేశమునందైనా జూచితిరా? ఉందనుటకు మీరే నిదర్శనము. ఆంధ్రమున మిమ్ము మాటలాడకుండను చేసినది అసక్తి కాదు, కానే కాదు, అనిష్టత, అలసత్వము. ఇది శిలాక్షరమైన మాట. మాటలాడుటకు ఇష్టమెలా లేకపోవలయు? తెలుగు మాటలాడిన వాడు గుణము లేనివాడు, విద్యరానివాడు, గౌరవము లేనివాడు అని అభిప్రాయపడుచున్నారా? అట్లే కాకుండా ఎడల మాటలాడకపోవుటకు ఏమి? ఇన్ని మాన్యములమ్ముకొని, ఇంత సొమ్ము ఖర్చు చేసి, ఇంత చిత్తక్లయ సంబంధి సంపాదించిన ఈ ఆంగ్లేయ భాషా పాండిత్యం ఎటువంటిదో మీకు తెలియనిదా? ఆంగ్లేయ గ్రంథములు ఎన్నియో చదువుచున్నారు, ఆంగ్లేయ ఉపన్యాసాలు ఎన్నియో ఇచ్చుచున్నారు. అంత మాత్రమున మీకేమాత్రము భాషా సౌకర్యము కలిగినది? మీకేమాత్రము భాషా సౌలభ్యము సిద్ధించినది? మన భాషయే మకరంద బిందు బృందరశ్చందనమగు మాతృభాషయే మీరట్టి భాషను పరిత్యజించి పరాయి భాషను పఠించుచున్నారా? ఉపాధ్యాయుడైనా అక్కర్లేకుండా చదువుకొని ఎడల భాషా జ్ఞాన సంపద మీకు ఎంతసేపు? నాకు ఆంధ్ర భాష రాదని, నాకు తెలుగు భాష రాదని ఆంధ్రుని నోటి వెంట వెడలదగదు. మీకు భాష రాదేమి? అబ్బా, మీరు ఏ ప్రయత్నము చేయుచున్నారని మీకు భాష వచ్చుటకు? మిత్రులకు ఉత్తరములు వ్రాయనప్పుడు బ్రహ్మశ్రీ తోడనో మహారాజశ్రీ తోడనో ప్రారంభించి చిత్తగింపు వలయునితో పూర్తి చేయవలెను. తెలుగు భాష తెలిసిన వాడు పరభాషలో నెన్నడూ ఉత్తరములు వ్రాయకుడు. మన భాష తెలిసిన వారితో పరభాషలో నెన్నడూ సంబోధించకుడు, సంభాషించకుడు. వీరి నియమములు చేసుకొనురు.
తెలుగు పుస్తకము తెరచి చదువగలేరు పరుగులేల ఆంగ్ల భాష కొరకు. అమ్మ భాష మొదట ఆ పైన పరభాష తెలుసుకొనుడు తెలుగు వెలుగు గనుడు. అవసరాన్ని బట్టి పరభాషను నేర్చుకోవడం తప్పేమీ కాదు. అలా అని మాతృభాషనెన్నడూ మరువకూడదు. పరభాష నేర్చుకోవడం వల్ల కమ్మనైన పలుకులు, అనుబంధాలన్నీ మారిపోతున్నాయి. వ్యవహారికోద్యమ పితామహుడైన గిడుగు రామమూర్తి గారి జన్మదినమే కదా నేడు మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకొనుచున్నాము. అట్టి వారిని స్మరించుకొని, వారిని అభ్యసించి, వారికి అభ్యాసమైన రీతిలోనే నేను మీతోడ కొంతసేపు వ్యవహారిక భాషనందు మాట్లాడుదును. వారు మురిసిపోదురు, మీరు ముచ్చటపడుదురు. ఇతిహాసాలు, కావ్యాలు, నాటకాలు, ప్రబంధాలు ఇలా అనేక సాహిత్య ప్రక్రియలతో కూడిన భాష మన తెలుగు భాష. అనేక పర్యాయ పదాలు, అర్థాలు, జాతీయాలు, సామెతలతో విరజిల్లుతున్నది మన తెలుగు భాష. ఓనమాలి నుండి జీవిత పరమార్థం నేర్పిస్తున్న భాష మన తెలుగు భాష. మీరీ నియమములు నొచ్చుకొని పుట్టుక చేతనే కాక బుద్ధి చేత, యోగ్యత చేత, స్వభావం చేత ఆంధ్రులనిపించుకొనురు. ఇవియే నా దీవెనలు. జై ఆంధ్రుడా, జై జై ఆంధ్రుడా.